కుర్రోళ్ళందరూ ఇక్కడ షటిల్ ఆడుతున్నారు. అంచుమించు అందరూ గ్రాడ్యుయేట్స్ ఎలా ఉన్నారో వెళ్ళి అడుగుదాం మనం. వెళ్తాం మైక్రో మీటింగ్. రండి ప్రసాద్ గారు. తమ్ముడు
అన్నా
దా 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 హాయ్ రండి. నమస్తే. హాయ్ హీరో దారా బాబు తాళ్ళూరి దా. ఏం లేదు, సారీ పరదయ్యారు మీ ఆట డిస్టర్బెన్స్ చేసినందుకు ఏమనుకోవద్దు. కానీ ఏంటంటే మనకి ఇప్పుడు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఇరవై ఏడో తారీఖున ఎలక్షను. ఇరవై ఏడో తారీఖు ఎన్నికల్లో మనకి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున పేరాబత్తుల రాజశేఖరం గారని ఈయన్ని అభ్యర్థిగా మద్దతు ఇస్తూ నిలబెట్టడం జరిగింది. మీరు ఈయన్ని సపోర్ట్ చేస్తూ ఇందులో మీరు ఈయనకి మొదటి ప్రాధాన్యత ఓటునేసి ఈయన్ని బలపరిచి ఈయన గెలవటానికి మీ అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. ఈ ఎలక్షన్లో ఏంటంటే ఆయన పేరు ముందల ఆయన ఫోటో ఉంటుంది, బాక్స్ ఉంటుంది. బాక్స్లో ఒకటి అని మాత్రం అంకెయ్యాలి. ఓఎన్ఈ వన్ అని రైటింగ్ కానీ టిక్కులు పెట్టడం కానీ, లేకపోతే జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు గారు, జై మోడీ అని రాయటం కానీ, లేకపోతే ఓం అని కానీ సాయిరామ్ అని కానీ ఇలాంటి ఏమి రాయకుండా ఆ పేరు ముందల ఆయన ఫోటో, ఆ పక్కన ఏదైతే సీరియల్ నెంబర్లో ఉంటుందో ఈయన ఫోటో పక్కన బాక్స్లో రెండు బాక్సులకి ఆ బాక్స్కి మిడిల్లో ఒకటని మాత్రం అంకేయాలి. అలా వేసిందే మన ఓటు చెల్లుబాటు అవుద్ది. మీ అందరూ ఈయన ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేసి ఈయనకి మద్దతు ఇచ్చి గెలిపించాలని కోరుకుంటున్నాను తమ్ముడు.
ఓకే అన్న, నువ్వు చెప్పినట్టు మేము ఓటేస్తాం. కానీ మా అందరికి కొన్ని డౌట్స్ ఉన్నాయన్న, వాటిని కొంచెం క్లారిఫై చేస్తారని.
అడుగు తమ్ముడు, అడుగు తమ్ముడు.
కూటమి ప్రభుత్వం వచ్చాక ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారన్న. మేము బీఈడీలు చేసి ఖాళీగా ఉంటున్నాం, అవి ఎప్పుడు వేస్తారన్న?
తమ్ముడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే మెగా డిఎస్సి ప్రకటించారు. దాన్ని ఎన్నికల కోడ్ వల్ల ఆ నోటిఫికేషన్ ఆగింది. మీకు మార్చిలో నోటిఫికేషన్ ఉంటుంది. మరలా స్కూల్స్ రీఓపెన్ అయ్యే లోపల ఖచ్చితంగా డిఎస్సిలో ఉన్నటువంటి ఏదైతే దాదాపు పదిహేడు వేల పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా మరలా స్కూల్స్ తెరిచే టైంకి ఫుల్ఫిల్ అయిపోతాయి. అది ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా మొన్న చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. ఇప్పుడు తీయటానికి కోడ్ ఇబ్బంది ఉంది కాబట్టి ఇప్పుడు తీయట్లేదు.
ఓకే
ఖచ్చితంగా మీకు టీచర్ పోస్టులు అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, అందులో అనుమానం అయితే లేదు. మీరు ప్రిపేర్ అవ్వండి. రెండోది, బీఈడీ చేసినటువంటి అభ్యర్థులే తొంభై రోజులు సిలబస్ కోసం టైం కావాలని అనడం వల్ల లేట్ అయింది, లేకపోతే ఈ పాటికే జరిగి ఉండేది. ఖచ్చితంగా ఈ పదిహేడు వేల పోస్టుల దగ్గర దగ్గర ఏవైతున్నాయో అవన్నీ కూడా before reopen the schools fulfil అవుతాయి. ఇది లోకేష్ గారి మాట, ముఖ్యమంత్రి గారి మాట.
రాబోయే విద్యా సంవత్సరం ముందే ఈ ఏదైతే డిఎస్సి మన జాబ్లు ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అవుతాయి అన్నమాట.
ఓకే అన్న, ఓకే అన్న.
బీఈడి అభ్యర్థులే మాకు సిలబస్ని మళ్ళీ రివిజన్ చేసుకోవడానికి కావాలని అన్నాము.
ఒకటన్నా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి కల్పన కలిగిస్తామన్నారు, ఇరవై లక్షల ఉద్యోగాలు తెస్తామన్నారు, కోట్ల కొద్ది పెట్టుబడులు తెస్తామన్నారు. ఇప్పటివరకు ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు? ఎంత ఎన్నో ఎంత మేర పెట్టుబడులు తీసుకొచ్చారు? ఏమైనా చెప్పగలరా?
బ్రహ్మాండంగా తమ్ముడు, ఇప్పటివరకు ఈ గడిచినటువంటి ఏడు నెలల్లో దగ్గర దగ్గరగా ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి తరలి రావటం జరిగింది. నాలుగు లక్షల డెబ్బై వేల ఉద్యోగాల కల్పన అనేది ఈ ఏడు నెలల కాలంలో జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏదైతే ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు అనేదాన్ని ప్రైవేట్ పరం కాకుండా మరి ప్రధానమంత్రి గారి సహకారంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి స్టీల్ ప్లాంట్ని కాపాడుకోగలిగాం. అదేవిధంగా పోలవరానికి కానీ అమరావతికి కానీ నిధులు తీసుకుని దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మనం ఈ యొక్క బడ్జెట్లో నుంచి తీసుకురాగలిగి ఆ మూడింటికి మంచి నిధులు తేగలిగాం. అదేవిధంగా ఇండస్ట్రీలు తీసుకురాగలిగాం. బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు జరిగింది. రానున్న రోజుల్లో కూడా రమారమిగా గ్రీన్ హైడ్రోజన్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఏదైతే న్యూ టెక్నాలజీ దాని మీద కానీ వీటన్నిటి మీద కూడా లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. ఓ యువతకి ఏదైతే మీరు అనుకున్నటువంటి ఐదు సంవత్సరాల మీద ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపిస్తారు చంద్రబాబు నాయుడు గారి విజన్ తోటి, అనుమానం ఏం లేదు. ఇప్పుడు మీరు సపోర్ట్ ఎట్లయితే చేశారో ముందు ముందు కూడా మీ సపోర్ట్ కూడా ప్రభుత్వానికి అదే రకంగా కావాలని కోరుకుంటా ఉన్నాం తమ్ముడు.
తప్పకుండా.
ఓకే
కానీ రాజశేఖరం కానీ మేము గెలిపించగలుగుతాం. మా కోసం ఈయన ఏం చేయగలుగుతాడు, ఏం చేస్తారు?
తమ్ముడు, ఖచ్చితంగా మంచి ప్రశ్న. ముప్పై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి ఉమ్మడి రెండు ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి అతిపెద్ద ఎన్నిక. ఈ ఎన్నికలో ఏదైతే ఈయన కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తిగా గెలిపిస్తే అటు కేంద్రంలో నరేంద్ర మోదీ గారి యొక్క సహకారంతో, రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో ఈయన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతి యువకులకి ముఖ్యంగా ఏదైతే ఆక్వాకల్చర్ కానీ, వ్యవసాయం ఉందో, ఫుడ్ ప్రాసెసింగ్ ఉందో, వీటన్నిటికి సంబంధించి యువతకి ఎట్లాంటి ఉపాధి అవకాశాలు కావాలో వాటి మీద వారితోని ప్రభుత్వంలో మనిషి అవుతాడు కాబట్టి కావాల్సినటువంటి ఏర్పాట్లను చేసి మన కోసం అవసరమైతే చట్టసభలో కొట్లాడైనా సరే ఉపాధి అవకాశాలు తేవటానికి ఆయన బ్రహ్మాండంగా మన కోసం పనిచేస్తాడు. మన ప్రాంతం మనిషి కాబట్టి ఆయన మనం కల్పిస్తే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది తమ్ముడు. అందుకోసం మీ అందరూ కూడా సపోర్ట్ చేసి ఒకటనేటువంటి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. Vote for vote for vote for okay.
Perabathula Rajasekharam, Perabathula Rajasekharam, Perabathula Rajasekharam.